గొప్పతనము. కొంతమంది సభ్యుల దృష్టి, తర్వాత మన సతీమణి కొమరం వెంకటేష్ గారి దృష్టి. ఆయన కొమరం వెంకటేష్ గారికి ఎల్ఐజీడబ్ల్యూఎస్ అంటే చాలా ఇష్టం అన్న. అట్లీస్ట్ ఎంతో మందిది ఇక్కడ పెట్టారు. ఆ, దయచేసి ఆయన విగ్రహం కూడా ఈ దృష్టికి తీసుకురండి అని అంటే మేము సొసైటీ కమిటీ వాళ్ళకి కూడా తీసుకెళ్ళాం. వాళ్ళ దృష్టికి కూడా మనం ఇక్కడ ఉన్న జనం అభిప్రాయము ప్లస్ సొసైటీ అభిప్రాయము, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఆయన అంటే మాకు కూడా అభిమానమే అని చెప్పడం జరిగింది. ఒకసారి విజయలక్ష్మి గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కుమర వెంకటేష్ విజయలక్ష్మి. పాత కమిటీ ప్రెసిడెంట్గా చేసిన వారు పైకి
ధైర్యంగా చెప్పండి మేడం. మేడం ధైర్యంగా చెప్పండి, ఆ ఫీలింగ్ రావద్దు, గట్టిగా మాట్లాడండి.
మీరు మా వారి సంతాప సభ టైంలో కానీ చనిపోయినప్పుడు కానీ మీ అందరూ కూడా చేసిన దానికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముందుగా చాలా హెల్ప్ చేశారు ఆ టైంలో కూడా. మా ఫ్యామిలీకి మేమున్న కమిటీ వారు ఇచ్చిన హామీలు కానీ మీ అందరి ప్రేమ కానీ చూపించినందుకు చాలా ధన్యవాదాలండి. మనస్ఫూర్తిగా మా వారికి అయితే చిత్రపురి కాలనీ అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టం అని ఎందుకు చెప్తున్నానంటే తన పర్సనల్ లైఫ్ అంటే మా పెళ్ళి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. తన పర్సనల్ లైఫ్ కంటే కూడా దగ్గర దగ్గరగా ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఇక్కడే పనిచేశారు. మాట్లాడితే Chitrapuri colony Chitrapuri colony last ఆపరేషన్కి వెళ్ళే టైంలో బుధవారం రోజు ఆ రోజు కూడా చిత్రపురి కాలనీ గురించి మాట్లాడుతున్నారండి. చిత్రపురి కాలనీ గురించి మాట్లాడుతున్నారు. కోపడ్డాను, ఇప్పుడు కూడా ఎందుకు చిత్రపురి కాలనీ గురించి మళ్ళీ బీపీ ఏమైనా రేజ్ అవుతే ఇబ్బంది అవుతుంది అని అంటే, ఏం లేదమ్మా నీకు తెలియదు, జనాలు బాగుంటేనే మనం బాగుంటాం తెలుసా, జనాలతోటే మనం ఉండాలి, జనాల్లో మనం ఉండాలి, జనాలు బాగుంటేనే మనం బాగుండాలి. ఎక్కువగా ఎల్ఐసి ఈడబ్ల్యూఎస్ గురించి చెప్పేవాడు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ అంటే ఎలాగైనా బతికేస్తారు, ఏమైనా చేస్తారు, కానీ ఎల్ఐసి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వాళ్ళంతా మామూలుగా వర్కర్స్ వాళ్ళు, వాళ్ళందరికీ మనం తోడుంటే వాళ్ళు మనకు తోడుంటారు, నీకు తెలీదు అని చెప్పి చెప్పేవాళ్ళండి. మీ అందరినీ కమిటీ వారిని అడుగుతున్నాను, ఆయన విగ్రహం అనేది ఎల్ఐసిలో ఏర్పాటు చేయాలని కోరుతున్నానండి. అది కూడా ఎక్కడ సందులో కాకుండా ఇక్కడ మెయింటెనెన్స్ ఆఫీస్ దగ్గర దాకా పెడితే అందరికి కనిపించేట్లు పెడితే బాగుంటుందని, మా వారి మీద కానీ మా మీద కానీ ఏమైనా మనసులో ఉంటే తీసేసి కమిటీ వారు కానీ మీ అందరూ కూడా సహకరించాలని పేరు పేరు మీద కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
మీ అందరికి విజ్ఞప్తి అండి, ఈ రోజున నేను ఈ చిత్రపురి కాలనీ ఎల్లేలో ఉండడానికి ఇక్కడ మీ ముందు ఉండడానికి కారణం మాత్రం నాకు ఇంట్లో రావడానికి కారణం మా అల్లే మా కుమార్ వెంకటేష్ గారు అండి. ఆయన ఈ సమయంలో లేకపోవడం మీకు చాలా బాధాకరం. అదమ్మా ఎవరు ఒప్పుకుని ఒప్పుకోపోయినా నేను మీ వాదన ఏకీభవిస్తున్నా. ఆయన విగ్రహం పెట్టడానికి మాత్రం నేను మేము ఖచ్చితంగా తుమ్ముగా ఉన్నాము. ఎవరైనా మాకు దయచేసి సొసైటీ వాళ్ళు ఎవరు అడ్డుపడకూడదని చెప్పేసి మా అభిప్రాయం సార్. ఖచ్చితంగా మీరందరూ కూడా చప్పట్లతో ఆయన విగ్రహాన్ని ఆహ్వానించాలని చెప్పి మేము అలా కోరుతున్నాం సార్. Thank you.
April ఏడు సంవత్సరికం వారు కోరుకునే రిక్వెస్ట్ ఏంటంటే ఏప్రిల్ ఏడు సంవత్సరికం లోపు అనేది అడుగుతున్నారు. బట్ ఒకసారి సొసైటీ కమిటీ వారిని కూడా వాళ్ళ అభిప్రాయం అడుగుదాము. అన్న దొరయ్య గారు,
వెంకటేశ్వర అంటే అందరూ కూడా అభిమానమే. మేము కూడా ఆయన ద్వారా వచ్చిన మనుషులమే. కాంపౌండ్కి రా ఆయనే కారణం, మేము రావడానికి కూడా కారణం కూడా ఆయనే. ఎస్పెషల్లీ నేను రావడానికి కూడా కారణం వెంకటేశ్వరనే. ఆయన విగ్రహం పెడతామంటే ఎప్పుడు పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా అబ్జెక్షన్ చేయరు. ఏదేమైనా మేము కూడా రెడీగా ఉన్నాం. ఒక అఫీషియల్ ఒక లెటర్ మీరు పెట్టేస్తే నేను కమిటీలో పాస్ చేసుకొని మీకు ఇమీడియట్గా చెప్తాను. పెడదామండి. Thank you.
రగన్న మాట్లాడు.
లాస్ట్ టైం మా కమిటీ మీటింగ్లో కూడా ప్రపోజల్ పెట్టాము. అయితే మెయిన్ రోడ్లోనే పెద్దది పెడితే బాగుంటుందని ఒక ఒక సందర్భం వచ్చింది, మాట్లాడుకున్నాము. అయితే దీనికి ముందు ఏంటంటే ఒకరు వాదన చేసారు మా దగ్గర ఒక ఆయన, ఆ భాస్కరరావు గారు కూడుకున్నారు కదా, మళ్ళీ ఆయనను పెట్టమంటే మళ్ళీ ప్రాబ్లం వస్తామన్నట్టు అప్పుడు అందరం యునామస్గా అనుకున్నాము. దీనికి ఎక్కువ సర్వీస్ చేసింది వెంకటేశ్వర, పొద్దుగా లేస్తే ఏందో ఉండేది, రాత్రి వరకు కింద ఉండేది. సో ఆ ప్లేస్ అనేది ఒకటి ఐడెంటిఫికేషన్ చేసి ఆయన బర్త్డే అనే దాంతో ఒక మేము అట్లా అనుకున్నాం అనుకున్నాము. తర్వాత దానికి జనరల్ బాడీలో ప్రపోజల్ చేయాలి. ఆడ జనరల్ బాడీలో పాస్ చేయాలి కాదు, ఇక్కడ ఎల్ఐలో పెడదామంటే ఇప్పుడు ఆల్రెడీ అందరూ యునామస్గా ఇవాళ, ఎందుకంటే వీళ్ళు అందరూ మమ్మల్ని లీడర్లు చేసింది ఆయన్నే, ఆయన ద్వారా మేము లీడర్ అయ్యాము ఇక్కడ. సో మాకు ఎవ్వరికి అలాంటి అభిప్రాయం లేదు, వద్దనేది. ఎప్పుడు పెడతా ఉన్నా కానీ మా వంతు సహకారం ఎప్పటికి ఉంటుంది. ఆయన ఎవ్వరు మర్చిపోము, ఆయన మర్చిపోతే మన మనుషులమే కాదు. ఇక్కడ అనేది మీరు ఐడెంటిఫై చేయండి, ఇక్కడ చేసి ఒక లెటర్ పంపించండి, అక్కడికి పంపించేసి దాన్ని అందరం కలిసి యునామస్గా పెద్ద ప్రోగ్రామ్ చేసి చేద్దాం. Okay sir, thank you.
Thank you sir, thank you very much. ఇంకా ఎజెండా అనేది మేజర్.
లేకుంటే దీనికి దీనికి ఆల్టర్నేట్ గా ఏం ఆలోచిస్తారు? ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా పైపులు లీక్ కావడము, ఇట్లా టోటల్ ఏది కూడా.
అన్న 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 ఒక్క నిమిషం సారీ, మీరు అడిగినవన్నీ అదే మీకు నేను పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇవన్నీ మనం డిసైడ్ చేసాము ఏం చేయాలనేది వచ్చినాయి. మాట్లాడండి.
అయితే సారీ ఏమనుకోకండి.
పర్లేదు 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 పర్లేదు, ఎండింగ్ అంటే మాట్లాడతాను.
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన చిత్రపురి కాలనీలో ఎప్పటి నుండో కష్టపడి ఇక్కడ బిల్డింగ్లను చేసి మన కొమరం వెంకటేశ్వర్లు అన్న కూడా ఒక్క నిమిషం అయితే వచ్చే నెల okay okay అన్న, thank you.
అది ఎజెండా ఉందన్న మాట్లాడు, మీరు మాట్లాడదులే. ఉంది అండి agenda agenda. Thank you. ఇది ఇప్పుడు బిఫోర్ వాటర్ కి సంబంధించింది. ఒకసారి.
మన విలేజ్లో పెట్టాలి. ఈరోజు ఆయన వల్ల మేము ఒక పది కుటుంబాలు ఇక్కడ బతున్నాము. అయితే ప్లీజ్ మన అంటే ఆయన కోసం విగ్రహం పెట్టడానికి నేను ఒక ముప్పై వేలు డొనేషన్ ఇస్తానని ఇవ్వాలని నేను కోరుకున్నాను. Please thank you.
అండి, నా పేరు చిల్లర వేణుగోపాలరావు. సో ఎల్ఐజీ ఈడబ్ల్యూఎస్లో నేను మెంబర్ కాదు, సొసైటీలో మెంబర్ కాబట్టి అంటే ఇప్పుడు అదే అందుకే పర్మిషన్ తీసుకొని మాట్లాడుతున్నాను. సెక్రటరీ అండ్ మీ యొక్క ఇది కమిటీ వారిది. గౌరవనీయులు వెంకటేష్ అన్న గారి యొక్క విషయం మనందరికీ తెలిసిందే. అలాగే వల్లభనేని అనిల్ గారు అండ్ టీం కూడా ఆయన పట్ల ఎంత ఇదిగా వర్క్ చేశారు, వాళ్ళ పిల్లల పట్ల ఎంత సాయం చేశారు వదిన గారికి, వీళ్ళందరికీ మనందరికీ తెలిసిన విషయమే. కానీ మొన్న అంటే ఈ విషయం జనరల్ బాడీలో లాస్ట్ జనరల్ బాడీ మన చిత్రపూరి కమిటీ జనరల్ బాడీ జరిగినప్పుడు నేను ఆడ ఉన్నాను. ప్రపోజల్ వచ్చినప్పుడు గౌరవ కమిటీ వారందరూ కూడా చక్కగా వెంకటేశ్వర విగ్రహం పెట్టాలి, ఎట్టి పరిస్థితులు పెట్టాలి అనుకున్న తర్వాత కొంతమంది సభ్యులు అంటే ఈ చిత్రపూరి కాలనీ కోసం ఎంతో మంది కృషి చేశారు, అందరు విగ్రహాలు కూడా పెట్టాలి. ఒకళ్ళేమో అంజయ్య గారు చేశారు, అంజయ్య గారు అదే మన రోసీ గారు చేశారు, రోసీ గారిదని, భాస్కర్ రావు గారిదని, సారథి గారిదని, ఇలా రకరకాల ప్రపోజల్స్ అన్ని వచ్చినాయి. లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టాలని సమ్ అంటే రకరకాలైన అభిప్రాయాలు చెప్పారు. బట్ ఎనీహో అశోకుడు చెట్లు నాటించాడు, అది మనకు తెలియదు, కానీ నీళ్లు పోసి ఇప్పుడు దాకా పెంచుతుంది మనం. ఎవరెవరు ఏమి ఇప్పించారు, ఏమేమి కృషి చేశారని చెప్పి పక్కన పెడితే అహర్నిశలు కృషి మాత్రం వెంకటేశ్వర చేశాడు, అది మనందరికీ తెలిసిన విషయమే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వదిన గారు కూడా చెప్పారు, మనందరికీ తెలుసు. నాయకుడు అన్న తర్వాత చిన్న చిన్న అన్నీ ఉంటాయి, వంద మందికి దేవుడు కూడా మంచోడు కాలేడు, ఒకళ్ళిద్దరు అలా ఉంటారు. ఇందు మూలంగా ఇక్కడ దొరాయన గారు ఉన్నారు, సరే మన రఘుపతులు గారు, వీరందరూ ఉన్నారు. సరే ఎవరెవరిని ఏమేమి చేసినా సరే వారందరినీ కూడా వారెవరైతే అపోజల్ పెట్టారో వాళ్ళందరితో కూడా మాట్లాడి కంపల్సరీ వెంకటేష్ అన్న విగ్రహం మాత్రం పెడతానికి మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ.
సరే అమ్మా, ఇది మన నీ యొక్క ఇది మాయ అది ఉంటది, కానీ సొసైటీ పరంగా కొన్ని ఇబ్బందులు చాలా చిన్న చిన్నవి ఉంటాయి. సరే, ఇక అది ఎనీహో అమ్మా, నేను ఇప్పుడు ఇప్పుడు నేను కనుక ఏదో అంటే ఈ రోజే పెడదాము అనేవాడిని నేను, ఏప్రిల్ ఏడు కూడా అవసరం లేదు అనే ఉంటది. బట్ ఇక్కడ ఒక జనరల్ బాడీలో వచ్చిన సమస్య కాబట్టి దాన్ని అన్నిటిని కూడా శ్రీనివాస్ గారికి అందరికీ తెలుసు. అంటే వీళ్ళందరూ విగ్రహాలు పెట్టాలి అంటే మేము కూడా అన్ని జనరల్ బాడీలో నిర్ణయం చేయాలని కూడా చెప్పారు. అందుమూలంగా దాన్ని వీలైతే ఈ లోపు చేసి ఏప్రిల్ ఏడో తారీఖు పెడతానికి కృషి చేయవలసిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much all.
అదే ఈరోజు ఈ మీటింగ్ క్లోజ్ చేసే ముందు మీరు వచ్చే ముందు ఒకటే ఎజెండా జరిగింది. అదేంటంటే పార్కింగ్ సమస్య. అది డ్రైవర్ సోదరులు ఎవరైతే పది